యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ మాసంలో యాసంగిలో వేసుకున్నట్లయితే అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ మూడు నెలలలో మనకి నీటి పారుదల కింద పండించుకున్నట్లయితే మనకి పదిహేను రోజులకు ఒకసారి కనుక మనం నీరుని అందించుకోవాలి. అంటే తేమ శాతం చూసుకోవాలి. ఒకవేళ తేమ శాతం అనేది మరీ లేకుండా ఉండకుండా ఆ పూత సమయంలో నీటి ఎద్దడికి గురి కాకుండా పదిహేను రోజులకు ఒకసారి కనుక మనం ఇచ్చుకున్నట్లయితే, నీటి తడిని ఇచ్చుకున్నట్లయితే మనకి నీటి ఎద్దడి గురి కాకుండా ఉంటుంది. ఇంకొకటి చూసుకున్నట్లయితే డిస్ డిసెంబర్ తర్వాత అంటే జనవరి, ఫిబ్రవరి ఆ మాసాలలో కనుక చూసుకున్నట్లయితే మనకి వారానికి ఒకసారి మనము నీళ్ళని కంపల్సరిగా నీటి తడిని ఇచ్చుకోవాలి. అంటే పంట కాలాన్ని బట్టి నీటి తడులు ఇవ్వాల్సి వస్తుంది. మనం వేసుకున్న ఆ యొక్క నేలను బట్టి నీటి తడిని ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. పూత సమయంలో మాత్రం నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. ఒకవేళ మనం నీటి సమస్య కనుక ఎదుర్కొన్నట్లయితే రైతులు వర్షాకాలంలో మనకి నీటి గుంటలు కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకి యాసంగిలో ఆ నీటి కుంటల నుంచి వచ్చే నీటి కుంటల నుంచి వచ్చే నీటిని మనము ఈ యొక్క ఆముదం పంటకి పెట్టుకోవచ్చు. అంటే ఆముదం పంటకే కాదు, యాసంగిలో ఏ పంటకి పెట్టుకున్నా కానీ నీటి కుంటల ద్వారా మనకి ఉపయోగం ఉపయోగం ఉంటుంది. ఇంకా లేదు ఈ సమస్య నీటి సమస్య నాకు ఎక్కువగా ఉంది అనేసి అంటే బిందు సేద్య పద్ధతిలో ఆముదం పంటని పండించుకోవచ్చు. బిందు సేద్య పద్ధతిలో కనుక పండించుకోవాలి అనుకుంటే రెండు వరుసల మధ్య దూరము మనకి నూట ఇరవై సెంటీమీటర్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లయితే బిందు బిందు అంటే ఒక చుక్క చుక్క కనుక పడతా ఉంటే మొక్కకి అవసరమైనట్లుగా మనము పండించుకోవచ్చు, అవసరమైనట్లుగా మనం నీటిని ఇచ్చుకోవచ్చు. ముందుగా చూసినట్లయితే మొక్క మొలకెత్తే అంతవరకు తేమ ఉండేటట్లుగా చూసుకోవాలి. దాని తర్వాత మనకి ఎండను బట్టి లేదా భూమిలో ఉన్న తేమ శాతాన్ని బట్టి మనకి వారానికి ఒక మూడు సార్లు లేదా నాలుగు సార్లు తేమను బట్టి మనము నేల తేమను బట్టి నేలను బట్టి మనము రెండు గంటలు కనుక నడిపించుకున్నట్లయితే బిందు సేద్య పద్ధతిలో అధిక దిగుబడులు మనం పొందుకోవచ్చు. నీటి పారుదల అంటే నీటి తడిని ఇచ్చిన దానికంటే కూడా బిందు సేద్య పద్ధతిలో ఎక్కువ దిగుబడులు పొందుకోవచ్చు. దానివల్ల మనకి నీటిని ఆదా చేసుకోవచ్చు, అదేవిధంగా మొక్కని మొక్కకి కూడా అందించుకోవచ్చు, దిగుబడి కూడా పెంచుకోవచ్చు.